Hi friends, good evening అందరికీ. ఈరోజు అయితే మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. క్లైమేట్ చాలా కూల్గా అండ్ వర్షం పడుతుందని చెప్పేసి మేము బయటికి వచ్చేసి ఆడుతున్నాము. వర్షంలోనే లైట్గా వర్షం పడుతుందని తడుస్తూ షెటిల్ ఆడుతున్నాము. నేను ఇంకా మా సిస్కి పెద్దగా ఆట ఆడడం రాదని చెప్పేసి అలానే ఆడుతున్నాము ఏదో అలా. మేము మరీ అంత ప్లేయర్స్ అయితే కాదు. ఆడుతూ ఆడుతూ ఉంటే ఆ కాక్ వెళ్ళేసి ఊకే చెట్లల్లోనే పడుతుంది. ఆ చెట్లల్లో పడుతూ ఉంటే నాకు చిన్న జోక్ అనేది గుర్తొచ్చిందనమాట. ఆ జోక్ గుర్తొస్తే నేను తనకు చెప్పాను. ఆమె మాత్రం జోక్గా తీసుకొని వాళ్ళ హస్బెండ్ వచ్చాడనమాట. అప్పుడే మా మరిది గారు వచ్చేసారని చెప్పి ఆ జోక్ వెళ్ళి చెప్పడానికి వెళ్తుంటే ఏదో సరదాగా ఉంటుందని చెప్పేసి అంటే ఆమె వెళ్ళి వాళ్ళ హస్బెండ్కి చెప్తుంది. వద్దు మాదా వద్దు అని చెప్తుంటే కూడా వినట్లేదు. చూడండి మేము ఎలా ఆడుకుంటున్నామో సరదాగా. నేను మా సిస్ చాలా క్లోజ్ ఉంటాం అన్నమాట. ఇంకా మొత్తానికైతే మా మరిది గారికి జోక్ చెప్పేసింది. అతనైతే చాలా నవ్వాడు. కొన్ని కామెంట్స్ కూడా వేసుకున్నాము ఒకరి మీద ఒకరము. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు వర్షంలో ఆడుతూ పాడుతూ ఇది ఇంకా అలా ఎంజాయ్ చేశాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Jyothi Mahi official. Bye bye guys.